Sthira Sukhamasana. Be stable, relaxed, eyes closed, hands resting in the lap. No thought whatsoever in the mind. Calm, quiet. This is the preparation is as important as the Nididhyasana. Ahamasmi, Ahamasmi, Ahamasmi. I am, I am. నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను నేనే, నేను నేనే. అహమేవాహం. యదానందలేశై సమానంది విశ్వం, యదానందలేశై సమానంది విశ్వం, యదా భాతి సత్వే తదా భాతి సర్వం, యదా లోకనే రూపమన్యత్ సమస్తం, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. యదానందలేశైః విశ్వం సమానంది, యదానందలేశైః సమానంది విశ్వం, పరమానందము, పరబ్రహ్మానందము, ఇన్ఫైనట్, అప్రమేయం, కొలతలు లేనిది. అటువంటి ఆనందంలో ఒక చిన్న భాగం, అతి స్వల్పమైనటువంటి భాగము ప్రాణులందరూ కలిసి అనుభవించేటటువంటి ఆనందం. యదానందలేశై సమానంది విశ్వం. విశ్వం అంటే ఈ ప్రపంచం, జగత్తులో ఉన్న ఆనందమంతా, విశ్వమంతా సమానంది, సమ్యక్ ఆనందాన్ని పొందుతున్నారు. చక్కగా ఆనందం పొందుతుంది. ప్రపంచంలో ఏదైనా ఆనందం అంటూ ఉంటే దాన్ని సమేట్ చేస్తే, సిగ్మా ఆనందం చేస్తే, ఆ ఆనందం ముద్ద ఏదైతే ఉంటుందో అది పరమానందంలో ఒక భాగంలో భాగంలో భాగం. శృతులలో వర్ణించబడినటువంటి పరబ్రహ్మ స్వరూపము, స్వరూప లక్షణమైన సచ్చిదానందం అనే ఆనందము అనంతమైనది. యత్ సౌఖ్యం బుధిలేశలేశత ఇమే శక్రాదయో నిరుతాః. శక్రాదయో, ఇంద్రుడు, బృహస్పతి, ప్రజాపతి, బ్రహ్మాది సకల దేవతలు అందరూ అనుభవించు ఆనందము బ్రహ్మానందంలోని ఒక బిందువులోని సూక్ష్మ భాగము కంటే సూక్ష్మమైనది అన్నారు మనీషా పంచకులు. ఇక్కడ అదే చెప్తున్నారు. యదానందలేశై సమానంది విశ్వం. అది ఎలా తెలుస్తుంది? ఏ వికల్పాలు లేకుండా ప్రశాంతమైనటువంటి మనస్సులో ఆత్మానందాన్ని, బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంటారో వాళ్ళు విశ్వంలో ఉన్న విశ్వంలో లేరో బ్రహ్మానందాన్ని, ఆత్మానందాన్ని అనుభవిస్తున్నారు. అటువంటి వారు బ్రహ్మజ్ఞానశీలులై బ్రహ్మవిత్తు మాత్రమే కాదు, వారే బ్రహ్మము.
అలాంటి వాళ్లకు ఇంద్రుడు మొదలైన వారందరూ కూడా నీరాజనాలు పడతారు. యత్సౌఖ్యం బుధిలేశలేశత ఇమే శక్రాదయో నిర్వృత యచ్చిత్తే నితరాం ప్రశాంతకలనే లబ్ధ్వా మునిర్నిర్వృతః. యస్మిన్ నిత్యసుఖం బుధౌ గలితధీః బ్రహ్మైవ న బ్రహ్మవిత్ యః కశ్చిత్ స సురేంద్రవందిత పదో నూనం మనీషా మమ. యత్సౌఖ్యం బుధిలేశలేశత ఇమే శక్రాదయో నిర్వృత. ఏ సౌఖ్యమనే సముద్రము, ఆనంద సముద్రము, పరమానంద సముద్రమును, అనంతమైన పరమానందమును ఇంద్రుడు ఆదిగా గల బృహస్పతి, ప్రజాపతి, బ్రహ్మాది సకల దేవతలు అనుభవించు ఆనందము ఈ బ్రహ్మానందంలో ఒక బిందువు కంటే సూక్ష్మమైన అత్యల్పమైన భాగము. అది ఆత్మజ్ఞాన సంపన్నుడు ఆ పూర్ణ బ్రహ్మానందాన్ని ఇక్కడ పొందవచ్చును. ఇంద్రాదులకు చాలా సూక్ష్మంగా కొంచెంగా లభించిన ఆనందం యొక్క మొత్తం అంశాన్ని, ఇన్ఫైనట్ ఆనందాన్ని బ్రహ్మానందం ద్వారా ఇక్కడే నువ్వు ఆత్మానుభవంలో పొందవచ్చు. యదానందలేశై సమానంది విశ్వం యదా భాతి సత్వే తదా భాతి సర్వం. యత్ ఏది సత్వే ఆభాతి సత్స్వరూపముగా స్వయం ప్రకాశముగా ప్రకాశిస్తుందో తత్ ఆ ప్రకాశము వలననే సర్వం ఆభాతి సర్వము ప్రకాశిస్తుంది. ప్రపంచంలోనున్న ఏ చిన్న అణువు నుంచి మహత్ బ్రహ్మ వరకు ఉన్న ఏదైనా మనము కాగ్నైజ్ చేయాలి అంటే చైతన్యంలోనే కాగ్నైజ్ చేయాలి. ఆ చైతన్యము ఆభాతి ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశంలోనే, ఆ చైతన్యంలోనే సర్వం ఆభాతి, సర్వం విభాతి, అన్నీ కూడా విశేషంగా తెలుస్తున్నాయి. యదా భాతి సత్వే తదా భాతి సర్వం. యదా భాతి సత్వే తదా భాతి సర్వం. ఇవన్నీ ఉపనిషత్తు వాక్యాలే. ముండకోపనిషత్తులో న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాసా సర్వం ఇదం విభాతి. తత్ర ఆ ఆత్మజ్ఞానాన్ని సూర్యో న భాతి, సూర్యుడు ప్రకాశింపచేయలేడు. ఎందుకు? సూర్యుడు ఆత్మజ్ఞానంలో చైతన్యంలో ఒక భాగము గనుక, చైతన్యం ద్వారానే తెలియవస్తున్నాడు గనుక. న చంద్ర తారకం, the stars and the galaxies and the moon either cannot illuminate the Atma Jnana. In fact, Atma itself illuminates all these things. Nema విద్యుతో భాంతి నైమా విద్యుతో భాంతి. ఈ మెరుపులు కూడా, అంత పవర్ఫుల్గా ఉన్న మెరుపులు కూడా ఆత్మజ్ఞానాన్ని ప్రకాశింపచేయవు. ఎందుకు? అవి ఆత్మజ్ఞానం చైతన్యంలోనే తెలుస్తున్నాయి కనుక. కుతోయమగ్ని, ఈ అగ్ని గారి గురించి వేరే చెప్పాలా? అది కూడా ఆ చైతన్యంలో ఒక భాగమే. తమేవ భాంతం, ఏదైనా ప్రకాశం అంటూ ఉందంటే అదే ఆత్మ ప్రకాశం, స్వయం ప్రకాశం. జ్యోతిషాం జ్యోతి జ్యోతిరేవ అహం. అనుభాతి సర్వం, సర్వము దానిని అనుసరించే ప్రకాశిస్తోంది. ఆ ప్రకాశంలోనే ఇవన్నీ తెలియవస్తున్నాయి. తస్య భాసా, ఆ కాంతిలోనే సర్వం ఇదం విభాతి. ఇదం సర్వం ఈ ప్రపంచమంతా విభాతి, విశేషేణ భాతి, వేరువేరుగా తెలియవస్తుంది. అహమస్మి, అహమస్మి, అహమస్మి. యదా భాతి సత్వే తదా భాతి సర్వం, యదానందలేశై సమానంది విశ్వం, యదా భాతి సత్వే తదా భాతి సర్వం. మొదటిది స్వరూప లక్షణమైన ఆనందము సర్వమునకు ఆధారము. రెండవది ప్రకాశము చిత్ జ్ఞాన లక్షణమైనటువంటి చైతన్య లక్షణమైన స్వరూప లక్షణము అన్నిటికీ అదే ఆధారము. దానిలోనే అన్నీ తెలియవస్తున్నాయి. ఇప్పుడు 2 నిమిషాలు ఆ చిత్, ఆ ఆనందము నేనే అని నిదిధ్యాసన చేద్దాం.
అహమస్మి, అహమస్మి, అఖండానందోహం, అఖండానందోహం, అనంతోహం, ఆనందోహం, అనంతోహం, చిదోహం, స్వయం జ్యోతిరహం, ప్రకాశోహం, అహం ప్రకాశస్వరూపః, అహం ప్రకాశస్వరూపః, ప్రకాశోహం. యదానందలేశై సమానంది విశ్వం యదా భాతి సత్వే తదా భాతి సర్వం యదా లోకనే రూపమన్యత్ సమస్తం. యత్ ఏ దానిని ఆలోకనే తెలుసుకుంటే అన్యత్ సమస్తం విదితి అన్ని తెలుస్తాయి. అంటే సత్ ఏ యొక్క ఉనికిలో అన్ని ఉనికిలు ఉన్నాయి. నేను ఉన్నాను, కొండ ఉన్నది, బండ ఉన్నది, టేబుల్ ఉన్నది, బెంగుళూరు ఉన్నది, అన్నిటిలో ఉన్నది అనేది కాన్స్టెంట్. ఆ పక్కన ఏమిటేమిటి రాసుకున్నామో అవన్నీ ఆ ఉనికిలోనే ఉన్నాయి. యదా లోకనే రూపమన్యత్ సమస్తం యదానందలేశై సమానంది విశ్వం యదా భాతి సత్వే తదా భాతి సర్వం యదాలోకనే రూపమన్యత్ సమస్తం. ఆ ఎత్తి ఏమిటి? తదేవాహమస్మి. ఆ యత్ ఏది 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 అంటున్నాం కదా, ఏ ఆనందలేశంలోనే ప్రపంచమంతా ఆనందాన్ని పొందుతోందో, ఏ జ్ఞాన ప్రకాశంలో ప్రపంచమంతా ప్రకాశించి విశేషమైన జ్ఞానాలుగా తెలియవస్తోందో, దేని యొక్క ఉనికిలో సకల ప్రపంచము నామరూపాలను కలిగి ఉనికి కలిగి ఉన్నదో అది అది తదేవహమస్మి, అదే పరం బ్రహ్మ నిత్యం తదేవహమస్మి. అదే పరబ్రహ్మము, అదే నిత్యము, ఇంతకీ అది నేనే. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. యదానందలేశై సమానంది విశ్వం. ప్రపంచంలో ఉన్న మొత్తం ఆనందాలన్నిటినీ టోటల్ చేసి సమష్టిగా ముద్ద చేస్తే ఆ బ్రహ్మానందంలో ఒక చిన్న అణువు, లేశ లేశ యత్ సౌఖ్యాంబుధి లేశ లేశత ఇమే శక్రాదయో నిరుతా. యదా భాతి సత్వే తదా భాతి సర్వం. ఏ జ్ఞాన ప్రకాశంలో సకల వస్తువులు ఏ చైతన్యంలో తెలియవస్తున్నాయో తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. యదాలోకనే రూపమన్యత్ సమస్తం.
సకల నామరూపాలకు ఏది అధిష్టానము, ఏ అధిష్టానాన్ని తెలుసుకుంటే సకల నామరూపాలను తెలిసినట్టవుతుందో అది ఏది? ఎక్కడో సుదూరంగా ఉన్నది, నాకు దొరకదు, కాదు, తప్పు. తదేవాహమస్మి, అదే నేను. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. 3 నిమిషాల పాటు ఆ బ్రహ్మానందం, ఆ చిత్స్వరూపము, ఆ నిత్య సత్స్వరూపము నేనే, తత్యేవ అహమస్మి అని నిదిధ్యాసనలో ఉంటాము.
పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. యదానందలేశై సమానంది విశ్వం. యదా భాసి సత్వే తదా భాతి సర్వం. యదా భాతి సత్వే తదా భాతి సర్వం. యదా లోకనే రూపమన్యత్ సమస్తం తదేవాహమస్మి. పరం బ్రహ్మరూపం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. Please chant in your mind along with me. Param Brahma Nityam Tadevahamismi. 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 Param Brahma Nityam Tadevahamismi.
పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. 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 యదానందలేశై సమానంది విశ్వం యదా భాతి సత్వే తదా భాతి సర్వం యదా లోకనే రూపమన్యత్ సమస్తం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం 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 తదేవాహమస్మి. అహమస్మి అహమస్మి అహమేవాహం అహమేవాహం బ్రహ్మైవాహం బ్రహ్మైవాహం న సంసారీ బ్రహ్మైవాహం న సంసారీ బ్రహ్మైవాహం అహమేవాహం అహమేవాహం అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అహమస్మి అహమస్మి అహమస్మి. సోహం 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 సోహం. స్వస్తి.